తన సంతోషాన్ని మొత్తం విడిచిపెట్టి దేశం కోసం ప్రాణత్యాగం చేస్తేనే ఈ యొక్క స్వతంత్రం వచ్చింది ఈరోజు మనకి. ప్రతి ఒక్కరు కూడా స్వతంత్రం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలి. ఏం చేస్తే స్వతంత్రం వచ్చింది? మనం ఈరోజు స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం, స్వేచ్ఛగా ఎక్కడికైనా తిరగలుగుతున్నాం. ఇప్పుడు ఒకప్పుడైతే మనం మాట్లాడడానికి వీల్లేదు, భారత మాతకి జై అనడానికి వీల్లేదు, హిందూ ధర్మం గురించి మాట్లాడడానికి లేదు. ఒక బ్రిటిష్ పాలన ఎలా ఉంటుందంటే, నువ్వు సరిగ్గా కళ్ళు తెరిచి స్ట్రైట్గా చూడడానికి కూడా అనుమతి లేదు అప్పుడు. అలాంటి దేశాన్ని ఈరోజు మన కోసం, మనందరం స్వతంత్రం కోసం కొంతమంది నాయకులు ప్రాణత్యాగం చేస్తే ఈరోజు మనం స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం, స్వేచ్ఛగా చూడగలుగుతున్నాం, స్వేచ్ఛగా మనకి ఇష్టమైన పనులు మనం చేయగలుగుతున్నాం. వాళ్ళ త్యాగాలకి మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. వాళ్ళందరి కోసం ఒక్కసారి వందే మాతరం చెప్పండి, వందే మాతరం. ఒక తప్పు చేసినా సరే, నిజాయితీగా లేకపోయినా సరే, వేరే వాళ్ళ దగ్గర కూడా మనం వంగి వంగి దండాలు పెట్టవలసిన అవసరం వస్తుంది. మళ్ళీ బ్రిటిష్ పాలన మళ్ళీ స్టార్ట్ అవుతుంది. నేను ఇది దేనికి చెప్తున్నానని మీ అందరికీ అర్థమవుతుందేమో, అర్థమవుతుందో లేదో తెలీదు. ఫ్యూచర్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయ నాయకుల దగ్గర చాలామంది దండాలు పెడతారు. దేనికి పెడతారు? మనకు వాళ్ళు దండం పెట్టాలి. మనం ఉంటేనే వాళ్ళు నాయకులు. ఎప్పుడైతే రాజకీయ నాయకుడు తప్పు చేస్తున్నప్పుడు తప్పు చేస్తున్నానని అడుగుతారో, ఆ రోజు నీ ఊర్లో, నీ ఇంటికి, నీ ఫ్యామిలీకి, నీ కుటుంబానికి మంచి జరుగుద్ది. నీ కుటుంబానికి మంచి జరిగితే మీ ఊరికి మంచి జరుగుద్ది. నీ ఊరికి మంచి జరిగితే నీ నియోజకవర్గం మంచి జరుగుద్ది. నీ నియోజకవర్గం మంచి జరిగితే జిల్లా మంచి జరుగుద్ది. నీ జిల్లాకు మంచి జరిగితే రాష్ట్రం మొత్తం మంచి జరుగుద్ది. అది దేనివల్ల వచ్చింది? నిజాయితీగా ఉండడం వల్ల. మనం నిజాయితీగా ఉండడం నేర్చుకోవాలి ఫస్ట్. అబద్ధం చెప్పకూడదు. అది అబద్ధమైనా సరే, అది మనం తప్పు చేసినా సరే, ఈ తప్పు నేను చేశానని ధైర్యంగా చెప్పే ధైర్యం కావాలి మీకు. ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఉపాధ్యాయుల్ని ప్రతి చోట ఎక్కడ కనిపించినా సరే గౌరవంగా దండం పెట్టి వాళ్ళని గౌరవించుకోవడం నేర్చుకోవాలి ముందు. ఇప్పుడు ఉపాధ్యాయులు అంటే ఎవరికి గౌరవం లేకుండా పోయింది.
ఆ గౌరవం లేకుండా పోతే ఏమవుతుందంటే చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు. చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోతే ఏమవుతుందంటే ఏదో ఒక పని చేసుకొని ఏదో ఒక మనం పొలం మన అంటే మన అమ్మ నాన్న ఎలా ఉన్నారో మనం కూడా అలాగే ఉంటాం. కానీ మన అమ్మ నాన్న మన మీద పెట్టుకున్న నమ్మకాలు, ఒక జాబ్ చేస్తారు, ఒక ఉన్నత స్థానంలో ఉంటారు అని వాళ్ళ కోరికలు మనం ఎప్పుడు తీరుస్తాం? అవన్నీ తీర్చాలి, అవన్నీ చేయాలనుకుంటే మనం గౌరవంగా నడవడం నేర్చుకోవాలి, నిజాయితీగా ఉండడం నేర్చుకోవాలి. ఈ రెండు ఆయుధాలు ఉంటే ఏదైనా సాధించవచ్చు, ఎంత దూరం వెళ్ళొచ్చు, ఎవరినైనా ఎదిరించవచ్చు. ఇది గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.